హలో నమస్తే, నేను మీ శ్రీలత అండి. ఈరోజు కొన్ని మా మిద్దె తోట మీద కూరగాయలు ఉన్నాయి. మా బాబు కట్ చేస్తున్నాడండి ఈరోజు. నాకు కుదరలేదు, నేను వంట పనిలో ఉన్నాను. మా బాబు అయితే కట్ చేస్తున్నాడు. మా చెట్టుకి చాలా బెండకాయలు ఉన్నాయండి. బెండకాయలు అయితే పదే పదే వస్తున్నాయండి. క్రాప్ అయితే బాగా ఉంది. విత్తనం మంచి విత్తనం తీసుకున్నానండి నేను. రైతుల దగ్గరికి వెళ్ళి విత్తనాలు తీసుకుని వచ్చాను, కొనుక్కొని వచ్చాను. చూసారుగా, ఒక్కొక్కటి పెద్ద పెద్దగా మనం బయట ఎలా కొంటామో అలాంటివే. కానీ నేను ముందుగానే కూర కోసమని పెద్దవి కూడా అవన్నీ ఇట్లా ముదిరిపోతాయేమో అని ముందుగానే కట్ చేసేసుకుంటున్నాము. మాకైతే ట్రిప్కి వచ్చేసి కేజీ వరకు మాకు వస్తాయండి. చూస్తున్నారు కదా ఈ బెండకాయలు, ఇవి వంకాయలండి. వంకాయలు అయితే చెప్పనవసరం లేదు. ఇవి ఎప్పుడు కూడా 2 రోజులకు ఒకసారి మళ్ళీ వాటికి కాపు వచ్చేస్తూనే ఉంటుంది. బెండకాయలైనా వంకాయలైనా ఎప్పుడు ఉంటాయి మా దగ్గర. ఓకే, ఈ మనం ఇంట్లో పెంచుకునే ఈ చెట్లు కదండి, చాలా బాగుంటాయండి. వంకాయ కూడా రుచిగా ఉంటుంది, కలర్ బాగుంది, షైనింగ్గా. మందులు ఏమీ ఉండవు కదండి, ఆర్గానిక్ కదా మనం పండించేది. ఆర్గానిక్ అంటే ఏ మందులు, యూరియా కానీ డిఏపి అలాంటివి ఏమీ వేయవండి మేము. పశువుల ఎరువు ఉంటుంది కదా, అది 6 నెలలు మగ్గిన తర్వాత ఆ పశువుల ఎరువుని ఆవుది కానీ గేదెది కానీ, ఓకే, ఆ రెండిట్లో ఏదో ఒక ఎరువుని తీసుకొచ్చి ఒక 2-3 బస్తాలు పట్టుకొని వచ్చేస్తాము. అవి ఒక 2-3 నెలలు అలా ఉంచుతాము. ముందుగానే మాగిపోయింది పొడి పొడిలాడుతూ ఉంటుంది, అది తెచ్చుకుంటాం ముందు తెచ్చేసేటప్పుడే నేను. ఓకే, బీరకాయ కూడా వచ్చినాయి చూడండి. ఇదిగోండి మా బీరకాయలు. ఇక్కడ కూడా వంకాయలు కొన్ని ఉన్నాయి, కోస్తున్నాడు. మనము ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు వారానికి కానీ 10 రోజులకు ఒక్కసారి చాలండి, వారం కూడా అక్కర్లేదు. ఇది పచ్చిమిర్చి చెట్టు చూసారు కదా, పచ్చిమిర్చి కూడా వేసేసాము ఒక 4-5 చెట్లు. పచ్చిమిర్చి చెట్లకి మరి ముఖ్యంగా పెస్టిసైడ్స్ ఎక్కువ కొడతారండి బయట భయంకరంగా. గ్రేప్స్ ఒకటి పచ్చిమిర్చికి ఎక్కువ కొడతారని తెలిసింది. మనం అందుకని ఇంట్లోనే ఇలా పెంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి ఘాటుగా ఉంటాయి ఈ పచ్చిమిర్చి. నా దగ్గర అయితే ఎండుమిరపకాయలు ఉన్నాయి, కారంకి అని తెచ్చుకున్నాను. ఆ ఎండుమిరపకాయలు సైజు బాగున్నాయని చెప్పి అవి వేసుకున్నాను. పువ్వులు చూసారు కదా, పొద్దున్నే ప్లెజెంట్గా ఉంది, చూడటానికి చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇది వచ్చి యాపిల్ బేర్ అండి. ఇదేమో మాది దానమ్మ చెట్టు, ఇది మాదేనండి.
ఇదిగోండి పచ్చిమిర్చికి వస్తున్నాడు. నేను ఒక 2 గుప్పిళ్ళ వరకు నేను ఎప్పుడు 10 రోజులకు ఒకసారి ఆ చెట్టుకు మొదలు మనం మొత్తం తవ్వేసి ఆ లోపల వేసేసి మళ్ళీ మట్టి కప్పేయాలి. మట్టి కప్పినప్పుడు ఒకటండి, ఎప్పుడు ఎరువు వేసినప్పుడు నీళ్లు పోయాలి. ఇది మా సొరకాయ అండి. చూసారు కదా ఎన్ని వచ్చినాయో చూస్తున్నారు కదా. ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. Thanks for watching.